తిరుమల యాత్ర అంటే కేవలం దర్శనం మాత్రమే కాదు, ఒక పవిత్రమైన ప్రయాణం. మనిషి హృదయాన్ని మార్చే ఆధ్యాత్మిక అనుభూతి. మన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించాలంటే కొందరు ఏమీ ప్లాన్ చేయకుండా వెళ్తారు, తిరుగుబాటు, భారం, ఆలస్యం అనుభవిస్తారు. కానీ కొన్ని ముఖ్య విషయాలు ముందుగానే తెలుసుకుంటే మీ యాత్ర ఆవిష్కారంగా మారుతుంది. ముందుగా దర్శనం టికెట్ల గురించి మాట్లాడుకుందాం. స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లను ముందుగానే తిరుమల తిరుపతి దేవస్థానం అధికారిక వెబ్సైట్లో బుక్ చేసుకోవాలి. మూడు వందల రూపాయలు చెల్లించి పొందే ఈ టికెట్లు చాలా వేగంగా దర్శనం చేయించిస్తాయి. ఇవి నెలల ముందు నుంచే రిజర్వ్ అవుతాయి కాబట్టి ఆలస్యం చేయకండి. సర్వదర్శనం టికెట్లు టౌన్లోని కౌంటర్లలో అందుతాయి. అవి పొందితే ఖచ్చితంగా సమయం ఆదా అవుతుంది. పాదయాత్ర చేసే భక్తులకు దివ్యదర్శనం టోకెన్లు ఇస్తారు. ఇది ఎంతో శ్రద్ధతో, నమ్మకంతో చేసే యాత్రకి ప్రత్యేకతనిస్తుంది. ఇక సేవల గురించి చెప్పాలంటే సుప్రభాతం, అర్చన, తోమాల వంటి సేవల టికెట్లను కూడా ఆన్లైన్లో ముందే బుక్ చేసుకోవాలి. వసతి విషయానికి వస్తే తిరుమలలో గదులు తక్కువగా ఉంటాయి. కాబట్టి ముందే TTD వెబ్సైట్లో బుక్ చేసుకుంటే మంచిది. తిరుపతిలో అయితే లాడ్జులు, హోటళ్లు చాలా ఉన్నాయి. తిరుపతి నుండి తిరుమలకి ఉచిత TTD బస్సులు, ఆర్టీసీ బస్సులు, టాక్సీలు అందుబాటులో ఉంటాయి. తిరుపతిలో పద్మావతి అమ్మవారి ఆలయం, గోవిందరాజ స్వామి ఆలయం,
కపిల తీర్థం, కోదండరామ స్వామి ఆలయం వంటి ప్రముఖ ఆలయాలు ఉన్నాయి.
ఈ ఆలయాలను కూడా సందర్శించాలి. పాదయాత్ర చేయాలనుకుంటే అలిపిరి మార్గం లేదా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళొచ్చు. ఈ యాత్రలో భక్తి, నిబద్ధత, ఆరోగ్యం అన్నీ ఒక్కచోట కనిపిస్తాయి. మెట్లు ఎక్కుతూ స్వామిని నామస్మరణ చేస్తూ వెళ్లడమే మనకు ఆత్మానందం కలిగిస్తుంది. తిరుమలలో ప్రవేశించిన తర్వాత భూవరాహ స్వామి ఆలయాన్ని దర్శించాలి. ఇది స్వామివారి ఆలయానికి సమీపంలో ఉంటుంది. తర్వాత స్వామివారి దర్శన సమయానికి క్యూ కాంప్లెక్స్లోకి ప్రవేశించాలి. TTD అన్నప్రసాదం, పాలు, కాఫీ వంటి సేవలు అందిస్తుంది. శ్రీవారి దర్శనం ఆ క్షణం జీవితాంతం గుర్తుండిపోయే అనుభూతి. ప్రతి భక్తుడికి కనుల తిప్పలేని దృశ్యం. ఆలయానికి ఎదురుగా ఉన్న బేడి ఆంజనేయ స్వామిని దర్శించండి. తలనీలాలు సమర్పించాలనుకుంటే కళ్యాణకట్టలు అందుబాటులో ఉంటాయి. లడ్డూ, పులిహోర వంటి ప్రసాదాలు TTD కౌంటర్లలో లభిస్తాయి. అన్నప్రసాద కేంద్రంలో ఉచితంగా అన్నం అందుతుంది. తిరుమల కొండపై పాపవినాశనం, ఆకాశగంగ వంటి పవిత్ర తీర్థాలు ఉన్నాయి. ఈ నీళ్లలో స్నానం చేయడం పవిత్రంగా భావించబడుతుంది. అలాగే శిలతోరణం అనే సహజ శిలాద్వారాన్ని కూడా చూడవచ్చు.
తిరుమల యాత్రలో మరిచిపోవద్దని చెప్పాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. శాంతంగా ఉండండి, దళారులను నమ్మవద్దు. TTD అధికారిక యాప్ లేదా వెబ్సైట్ నే ఉపయోగించండి. సంప్రదాయబద్ధమైన దుస్తులు ధరించండి, పరిశుభ్రత పాటించండి, వృద్ధులు మరియు చిన్నారుల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. టికెట్ టైంకి ముందు క్యూ కాంప్లెక్స్కి చేరుకోండి. ఇలా ప్లాన్ చేసి మీరు వెళ్ళినప్పుడు తిరుమల యాత్ర జీవితంలో మర్చిపోలేని అనుభూతిగా నిలుస్తుంది.